బీజేపీకి ఓటు వేస్తే దేశం ఇంకా దిగజారిపోతుందని మంత్రి ponguleti srinivas reddy అన్నారు. ఖమ్మంలోని కాపాటి పిచ్చయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. రాముడు కేవలం బీజేపీ వాళ్లకు మాత్రమే రాముడా అని ponguleti వ్యాఖ్యానించారు. తలంబ్రాల ప్రాముఖ్యత వారికి తెలిసినట్లు వ్యవహరిస్తున్నారని, మత రాజకీయాలు చేస్తూ ఓట్ల కోసం తాపత్రయం పడుతున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా అబద్దాలు ఆడుతుందని మండిపడ్డారు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించి ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డిని గెలిపించాలని మంత్రి ponguleti srinivas reddy కోరారు.
ముఖ్య అతిథిగా గౌరవనీయులు మనందరికీ శ్రీనివాసరెడ్డి గారు వారు ఇచ్చేశారు. అదేవిధంగా మిత్రులు మన సోదరుడు.
తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఈ పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలిపించాల్సిన అవసరం ఉంది. దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేసే దాంట్లో ఈ ఖమ్మం పార్లమెంటుతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో పదిహేను సీట్లు గెలిచినట్లయితే కాంగ్రెస్ పార్టీకి, శ్రీమతి సోనియా గాంధీ గారికి మనం రుణము తీర్చుకున్న వాళ్ళం అవుతాము. మతతత్వాలను రెచ్చగొట్టే బీజేపీ పార్టీని కానీ, మాయమాటలు చెప్పే బీఆర్ఎస్ పార్టీని కానీ ఇద్దరికీ ఓటేసినట్లయితే ఈ దేశం రోజు రోజుకి ఎలా అయితే ప్రపంచవ్యాప్తంగా మన కీర్తి దిగజారుతుందో.